నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో Vedic astrologer, tarot reader, crystal healer Anupama గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే ఫణి గారు.
అనుపమ గారు, మొన్న మనం లాస్ట్ ఎపిసోడ్లో అసలు చక్రాస్ అంటే ఏంటి అనేది ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు కదా.
అవును. అవును.
సో ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, అసలు ఫస్ట్ వచ్చి muladhara chakra అంటారు కదా, సో muladhara chakra యాక్టివ్గా ఉంది మన బాడీలో, లేదు యాక్టివ్గా లేదు అను అని తెలుసుకోవడానికి మనం మనం ఇది మళ్ళీ మనం హీలర్స్ దగ్గరికి వెళ్ళి తెలుసుకునే ప్రతి అంటే ప్రతిసారి మనం అలా చేయలేం కదండి, బతికిచ్చేస్తాం.
అవును.
సో కాబట్టి నాకు నేనే ఇప్పుడు నాకు అనిపించింది అసలు నా బాడీలో చక్రాస్ అన్నీ ఎలా ఉన్నాయి అబ్బా అని ఒక డౌట్ వచ్చింది అనుకోండి, నాకు నేను muladhara chakra ఇది కరెక్ట్గా వర్క్ అవుతుంది, వర్క్ అవ్వట్లేదు, వర్క్ అవుతుంటే ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి మన బాడీ నుంచి కానీ లేకపోతే మానసికంగా కూడా ఇది ఇంపాక్ట్ చూపిస్తుంది అన్నారు కాబట్టి, సో అవ్వలేదు అన్నప్పుడు నాకు బాడీలో కానీ మనసు పరంగా కానీ ఎలా ఉంటుంది, లేదు యాక్టివ్ చేసుకోవాలంటే ఎలా ప్రాక్టీస్ చేయాలి అనేది చెప్పరా?
హుహు. అవును. Okay. First of all muladhara chakra గురించి తెలుసుకోవాలి అంటే అది మన బాడీలో ఎక్కడ లొకేట్ అయ్యింది అనేది కూడా మనకి ఇంపార్టెంట్ అయిపోతుంది.
యా.
సో మనకి అది మన టెయిల్ బోన్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. అంటే మన వెన్నుపూస కింద దగ్గర ఉంటుందన్నమాట అది. ఫోర్ పెటల్స్ ఉంటాయి దాన్ని. జనరల్గా మనకి చక్రాస్ అన్నీ కూడా కమల పువ్వు పెటల్స్ ఉంటాయి కదా, ఆ పెటల్స్ తోనే కనెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట.
అవును.
సో మూలాధార చక్రాకు వచ్చేసరికి నాలుగు పెటల్స్ ఉంటాయి, నాలుగు తమ కమల పువ్వులు యొక్క రేకులు మాదిరిగా ఉంటాయి అన్నమాట. సో ఇది రెడ్ కలర్లో ఉంటుంది muladhara chakra. జనరల్గా అన్ని చక్రాస్ సెవెన్ చక్రాస్ కూడా మనకి ఫిజిక్స్ మనం చదువుకుని ఉంటే కనుక లైట్ స్పెక్ట్రమ్ కాన్సెప్ట్ మనం చదువుకుంటే విబ్జిఆర్ అని చెప్పి కలర్స్ ఉంటాయి, violet, blue, indigo, green, yellow అలా. సో ఇలా మూలాధార చక్రకు వచ్చేసరికి ఏంటి అంటే రెడ్ కలర్లో ఉంటుంది. ఈ చక్ర యొక్క మెయిన్ సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే స్టెబిలిటీ అండి. చాలా మందికి స్టేబుల్గా ఉండము మనము. అండ్ మనకి స్టెబిలిటీ లేనప్పుడు ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉంటాము, కాన్ఫిడెంట్గా ఉండము, అసలు ఏం చేస్తున్నామో ఒక పరిజ్ఞానం లేకుండా డిస్టర్బ్ అయిపోయి ఉంటూ ఉంటాం.
అంతే కదా. అవునండి, కరెక్ట్.
సో ఈ మూలాధార చక్రాకు వచ్చేసరికి ఏంటంటే మనకి జ్యోతిష ప్రకారం చూసుకుంటే అంటే చక్రాస్ని మనము ప్రతిదీ కూడా ఆస్ట్రాలజికల్గా కూడా కనెక్ట్ చేయడానికి ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఈ చక్ర స్టెబిలిటీకి రిప్రజెంట్ చేస్తుంది అండ్ బేస్ లెవెల్లో ఉంటుంది మనకి. దీని ఇంగ్లీష్లో root chakra అంటారు, బేస్ చక్ర అని కూడా అంటారు. గ్రహం వచ్చేసి శనితో కనెక్ట్ చేస్తారు. అంటే కొంతమందికి డౌట్ రావచ్చు ఏంటంటే ఎరుపు రంగుతో కనెక్ట్ చేస్తున్నాం కదా, మార్స్ కూడా అనొచ్చు కదా, కుజగ్రహం కూడా అనొచ్చు కదా అని అంటారు. కాకపోతే మనకి స్టెబిలిటీ ఇచ్చేది మాత్రము శని గ్రహం స్టెబిలిటీ ఇస్తుంది కాబట్టి మనకి మ్యాక్సిమమ్ క్లాసిక్స్లో అవ్వచ్చు, మనకి పూర్వము సైంటి మన ఏన్షియంట్ సేజెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి శనితోనే కనెక్షన్ చేశారు కాబట్టి ఇది muladhara వచ్చేసి శని గ్రహంతో కనెక్టివిటీ ఉంటుందన్నమాట. ఇది భూతత్వానికి సంబంధించిన చక్రంగా చెప్పబడుతూ ఉంటుంది.
ఓకే.
అంటే ఎలిమెంట్ వచ్చేసి ఎర్త్ ఎలిమెంట్ అన్నమాట.
ఎర్త్
సో మనకి లైఫ్లో స్టెబిలిటీ ఉండడానికి, మనం ఏ పని చేసినా సరే కాన్ఫిడెంట్గా చేయడానికి అనేది మనకి చాలా రిప్రజెంట్ అవుతుంది. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఇది బ్లాక్డ్ ఉంటే ఎలా ఉంటుంది, అన్బ్లాక్డ్ అయితే ఉంటుంది.
అన్బ్లాక్డ్ ఉంటే ఎలా ఉంది? అవును.
మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏమవుతుందంటే చక్రాస్ ప్రాపర్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. కొంతమందికి ఏంటంటే ఓవర్గా ఇదైపోయినా కూడా ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంటాయి.
ఓ, అది కూడా ఉంటుందా అండి? ఓకే ఓకే.
అది కూడా ఉంటుంది. అందుకే ఒక ప్రాపర్ బ్యాలెన్స్ అనమాట.
ఆహా.
ఇప్పుడు మనము తరాజు చూసుకుంటే ఎలా అయితే బ్యాలెన్స్ ఉంటుందో అట్లాగే అనమాట ఇది కూడా. సో ఇది యాక్టివ్ ఉండాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ ఉండాలి, and at the same time active ఉండాలి, బ్యాలెన్స్డ్ ఉండాలి మళ్ళీ. సో బ్యాలెన్స్డ్ ఒకవేళ chakra ఉంటే కనుక వీళ్ళకి ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా ఇబ్బందులు లేకపోవడము, రిలేషన్షిప్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకపోవడము, మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండడము, కాన్ఫిడెంట్గా ఉండడం అనేది muladhara chakra ఉంటుంది.
ఓకే.
అదే అన్బ్లాక్డ్ ఉండి లేకపోతే ఇంబ్యాలెన్స్డ్ ఉన్నా అంటే ఓవర్గా ఎక్కువ ఉన్నా కూడా ఏంటంటే వీళ్ళకి కంట్రోలింగ్ ఎక్కువైపోతుంది. ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇంకా డబ్బు సంపాదించాలని అత్యాశ ఎక్కువ పెరుగుతుంది అండ్ గ్రీడ్ వచ్చేస్తుంది అనమాట. సో ఒకవేళ అన్బ్లాక్డ్ ఉందనుకోండి, అప్పుడేంటంటే వీళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఆర్థికంగా ఇబ్బందులు పడడము, రిలేషన్షిప్ మ్యాటర్స్లో కూడా ఇబ్బందులు ఫేస్ చేయడము, ఇలాంటివి మనకి ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే జనరల్గా muladhara chakra ఏంటి అంటే మనకి ఈ లోవర్ త్రీ చక్రాస్ అంటాం అనమాట. muladhara, స్వాధిష్టాన, మణిపుర చక్రాలు. ఈ మూడు చక్రాలలో కూడా ఏంటంటే మగవాళ్ళకి స్టేబుల్గా ఉంటాయి జనరల్గా.
ఆహా. ఓకే.
ఎందుకంటే మనకి పూర్వం నుంచి మనకు తెలిసింది ఏంటి అంటే ఏదైనా సరే రీసోర్సెస్ చేయాలి అంటే మగవాళ్లే తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేవాళ్ళు గతంలో చూసుకుంటే.
అవునండి, అంతే కదా.
ఇప్పుడు ఫీమేల్స్ ఎక్కువ బయటకు వచ్చి ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ ఇండిపెండెన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు కొద్దిగా సిస్టమ్ చేంజ్ అయింది. కాకపోతే మనకు పూర్వం అయితే ఇంట్లో మగవాళ్లే అన్ని చూసుకునే వాళ్ళు కాబట్టి
అవును, పితృ పితృస్వామ్య వ్యవస్థ నడిచేది కదా.
సో ఆ స్టెబిలిటీ అనేది వాళ్ళకి న్యాచురల్గా ఉంటుందన్నమాట మగవాళ్ళకి. అయితే మనకి ఇప్పుడు జనరల్గా ఏంటంటే పురుషుడి యొక్క ఫిజికల్ ఇంటిమెసీ ఏదైతే ఉంటుందో అది మనకి muladhara chakraతో కనెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే వీళ్ళకి ఒక క్రియేటివ్ ఫోర్స్ తీసుకురావడానికి ఆ ఎనర్జీ ఏదైతే మాస్కులిన్ ఎనర్జీ అని చెప్తూ ఉంటామో, పురుషుడి యొక్క లక్షణం ఏదైతే ఉంటుందో అది మొత్తం మనకి muladhara chakra నుంచే కనెక్ట్ కనెక్షన్ ఉంటుంది అనమాట. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫీమేల్స్ కూడా మగవాళ్ళలాగా అన్ని రెస్పాన్సిబిలిటీస్ హ్యాండిల్ చేస్తూ ఉంటూ ఉంటారు.
యా, అవును.
సో వాళ్ళకి అక్కడ ఓవర్గా ప్రొడ్యూస్ అవ్వడం కూడా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళు అలా మారడం జరుగుతూ ఉంటుంది కాబట్టి. సో ఎప్పుడైనా సరే ఈ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ ఇది మనకి నార్మల్గా ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీస్ ఇవన్నీ రావడము, బ్లాకేజెస్ ఉంటాయి అని చెప్పుకున్నాం కదా. ఫిజికల్గా కూడా కొద్దిగా దెబ్బతీసే ఛాన్సెస్ ఉంటాయి. ఫిజికల్ అంటే మన హెల్త్ విషయంలో హెల్త్ విషయంలో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే సయాటికా ప్రాబ్లమ్స్ రావడము, మనకి మోకాళ్ళ నొప్పులు రావడము, నీ పెయిన్స్.
హ్మ్.
అండ్ ఎందుకంటే మనము ప్రాపర్గా స్టేబుల్గా నిల్చోవాలన్నా కూడా మనం కాళ్ళపైన ఎక్కువ ప్రెషర్ పెడతాం కాబట్టి ఈ అరికాళ్ళల్లో ఇబ్బందులు రావడము, అరికాళ్ళు పగలడము, ఇవన్నీ కూడా muladhara ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, నాకు ఇంకా ఏది లేదు, నాకు ఏ సోర్స్ కనిపించట్లేదు, నేను ఏం చేయలేకపోతున్నానని వాళ్ళలో వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ లేకపోవడము, స్టేబుల్గా ఉండకపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
సో దీన్ని మనము ఎలా రెక్టిఫై చేసుకోవాలి అని అంటే కొన్ని మెడిటేషన్ ప్రాక్టీసెస్ ఉంటాయి ప్రతి చక్రాకి.
హ్మ్.
ఈ పర్టిక్యులర్ సౌండ్ని మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేటప్పుడు కనీసం ఒక ట్వంటీ వన్ డేస్ వాళ్ళ మూలాధార చక్రాన్ని ఇమాజిన్ చేసుకుంటూ, ఏదైనా రెడ్ కలర్ ఆకారంని ఇమాజిన్ చేసుకుంటూ కనుక వీళ్ళు ట్వంటీ వన్ డేస్ స్ట్రైట్గా ఒకటే చక్రం పైన ఫోకస్ చేయాలి.
హ్మ్.
మళ్ళీ అక్కడ డిస్టర్బెన్స్ లేకుండా వేరే చక్రాస్ పైన ఫోకస్ చేయకూడదు. ఇలా చేస్తూ వచ్చినప్పుడు ఏంటంటే muladhara మెల్లిమెల్లిగా బ్యాలెన్స్ స్టేజ్లోకి రావడం జరుగుతుంది.
హ్మ్.
సామాన్యంగా మనకుండే లైఫ్ స్టైల్ సిచ్యువేషన్స్ ఇప్పుడు అన్నీ కూడా మారిపోయాయి కాబట్టి ఈ చక్రాస్ స్వతహాగా చాలా మట్టుకు ఇంబ్యాలెన్స్డ్ స్టేజ్లోనే ఉంటాయి చాలా మందికి కూడా.
ఓకే. హ్మ్.
కాకపోతే మనం అది రెగ్యులర్ ప్రాక్టీస్ చేసుకుంటూ మనము క్రమంగా సాధన చేసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా ఈ పెటల్స్ ఓపెన్ అవుతాయి. ఈ పెటల్స్ ఓపెన్ అయినప్పుడు ఏంటంటే మనకి బేస్ చక్ర అని చెప్పుకున్నాం కాబట్టి muladhara, ఇక్కడ నుంచి మనకి ప్రాణిక్ ఫోర్స్ అనేది వెళ్తుందన్నమాట బాడీ మొత్తంలో కూడా, muladhara నుంచి స్వాధిష్టానానికి అలా డైరెక్ట్ సహస్రార వరకు.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒక ప్రాసెస్. ఎవ్రీడే మనం ఎలాగైతే ఊపిరి పీల్చుకుంటాం, ఒక సెకండ్ ఊపిరి పీల్చుకోకుండా లే ఉండమో, ఇది కూడా అట్లాగే అనమాట.
అవును కదా అండి. అవును. హ్మ్. హ్మ్.
మనం సాధనా క్రమంలో కనుక మనం ఫోకస్ చేసినట్లయితే మెల్లిమెల్లిగా ఈ పెటల్స్ ఓపెన్ అవుతాయి. దీంట్లో మళ్ళీ మనకి కొన్ని ఫుడ్ రిలేటెడ్ ఉంటాయి, ఎలాంటి వెజిటబుల్స్ తినాలి, ఎలాంటి ఫ్రూట్స్ తినాలి అనేది కూడా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు చాలా ఇంబ్యాలెన్స్డ్ ఉన్నారనుకోండి, అసలు ఏ పని చేయాలనిపించట్లేదు, ఉదయం లేచిన తర్వాత ఒక ప రెండు గంటలు పని చేసిన తర్వాత టైర్డ్ అయిపోయి పడుకుంటూ ఉంటారు చాలా మట్టుకు లేడీస్ కదా.
హ్మ్. అవును. అవును.
సో వీళ్ళు ఏంటంటే ఎక్కువ మటుకు red colour fruits, red colour vegetables అంటే బీట్రూట్స్ అవ్వచ్చు, లేకపోతే క్యారెట్స్ అవ్వచ్చు, రెడ్ కలర్ ఆనియన్స్ అవ్వచ్చు, ఇలాంటివి కనుక ఎక్కువ ఫ్రీక్వెంట్గా తీసుకోవడం, apples, red colour apples, tomatoes ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా అది ఓపెన్ అప్ అవ్వడము, ఆ హీల్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. Apples. Yeah! హ్మ్.
ఈ muladhara chakra బ్లాకేజెస్ ఉండడము ఇంకొక రీజన్ ఏంటంటే ట్రామాస్ అండి. వీళ్ళకి మనకి ఏం చెప్తారంటే మన ఈ లైఫే కాకుండా గత జన్మలో మనం చేసిన కర్మాస్, మన పూర్వీకులు చేసిన కర్మాస్ మెమరీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మూలాధారాలో స్టోర్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు కొన్నిసార్లు ఏంటంటే మనకు తెలియకుండానే మనము కొన్ని కొంతమంది పర్సన్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాము, అండ్ కొంతమంది పర్సన్స్ని మనము ఇష్టపడము.
హ్మ్.
ఎందుకు ఇష్టపడము అనేది కూడా రీజన్స్ ఉండవు, కరెక్ట్ కదా.
అవునండి. కరెక్ట్. హ్మ్.
సో ఈ గత జన్మ వాసనలు అని ఏవైతే చెప్తూ ఉంటామో ఇవన్నీ కూడా